హాయ్ అండి అందరికీ. ఇవాళ మన టాపిక్ వచ్చేసి filter లేకుండా dripలోకి మందు ఎలా ఎక్కేయడం అండి. అంటే యూరియా కానీ ఇంకేదైనా సంథింగ్ మందులు ఎక్కిస్తుంటారు కదండి రైతులైతే, ఆ మందు అయితే filter లేకుండా ఎలా ఎక్కియాలో అదైతే చెప్తాను చూడండి. ముందుగా ఇక్కడైతే చూసుకోండి, మాకైతే ఇక్కడైతే టూ సైడ్ నల్ల అవుతుందండి. ఇలా టూ సైడ్ నల్ల లేని వాళ్ళు సింగిల్ హోల్స్ ఉంటాయి కదండి, అలా సింగిల్ ఉన్న వాళ్ళు ఏం చేయండి అంటే ఒకటి ఎక్స్ట్రా నల్ల అయితే కొట్టండి. మీరు మోటార్ అయితే ఎటు నుంచి కలెక్షన్ ఇస్తారో, అంటే వాటర్ dripకి ఎటు నుంచి కలుపుతారో ఆ ఫ్లో సైడ్ అయితే ఒక హోల్ అయితే చేసి పెట్టుకోండి. తర్వాత ఈ నెప్పలు అయితే ఎక్కించుకోండి. నెప్పలు వచ్చేసి హార్డ్వేర్ షాప్లో అయితే దొరుకుతాయండి. అంటే బ్యాటరీ పంప్ నుంచి dripకి కలెక్షన్ నెప్పలంటే ఇస్తారండి. ఆ నెప్పలు అయితే తెచ్చుకోండి ఒకటి. ఆ నెప్పలను అయితే ఇలా టైట్గా ఫిక్స్ అయితే చేసుకోండి. ఈ థ్రెడ్డింగ్స్ ఉన్నదైతే బ్యాక్ సైడ్ వచ్చేలా అయితే చూసుకోండి. థ్రెడ్డింగ్స్ లేనిది అటు సైడ్ నల్లకైతే ఎక్కించుకోండి. తర్వాత వచ్చేసి బ్యాటరీ పంప్ అయితే తీసుకోండి. బ్యాటరీ పంప్ తీసుకొని ఇక్కడ కాడ అయితే ఉంది కదండి, ఈ కాడనైతే తీసేసేయండి. అంటే ఇక్కడ మధ్యలోకి అయితే నేను ఇక్కడ ఇప్పేస్తున్నాను చూడండి, చూపిస్తున్నాను. ఇక్కడ మధ్యలోకి అయితే ఈ కాడనైతే ఇప్పేసేసేయండి. తర్వాత ఈ పైప్ అయితే డైరెక్ట్ ఆ నిప్పలకైతే పెట్టేసేయండి. అది కూడా ఎలా పెడతారంటే ఇదిగోండి ఇక్కడ రౌండ్గా ఉంది కదండి నా హ్యాండ్ కదా, అదైతే మొత్తం లోపలికి వెళ్ళిపోవాలండి. వెళ్ళిపోయే విధంగా అయితే పెట్టండి. కొంచెం హార్డ్గా అయితే వెళ్తుందండి, కానీ లోపలికి అయితే వెళ్తుంది. కొంచెం గట్టిగా అయితే ట్రై చేయండి. ఇదిగోండి నేను ఇక్కడ పెట్టాను కదండి, అలా ఫిక్స్గా లోపలికి వెళ్ళే విధంగా అయితే పెట్టేసేయండి. పెట్టేసి ఇక్కడ నల్ల అయితే ఆన్ చేసేసుకోండి. నల్ల ఆన్ చేసుకొని బ్యాటరీ పంప్ స్విచ్ అయితే ఆన్ చేయండి. ఇక మనం బ్యాటరీ పంప్లో వాటర్ పోయడమే లేట్ అండి, ఆటోమేటిక్గా అయితే వెళ్ళిపోతూనే ఉంటుందన్నమాట మందు. ఖచ్చితంగా మీరైతే ఇలా మందు ఎక్కించేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అండి, ముందు అయితే మీరు మోటార్ పెట్టగానే ఇట్లా మందు అయితే ఎక్కియొద్దు. ముందైతే అన్ని డ్రిప్స్లో వాటర్ అయితే ఫుల్ కావాలండి. అలా ఫుల్ అయితేనే ఖచ్చితంగా అన్ని మొక్కలకైతే మందు అయితే వెళ్తుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, మీరు ఇప్పుడు ఒక 1 అవర్ ఈ చైన్కి వాటర్ అయితే పంపించాలనుకోండి, అందులో మీరు first half an hour motor అయితే నడిపించాలి. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్లో మందు అయితే ఎక్కించండి. మందు మొత్తం కంప్లీట్ అయినాక బ్యాటరీ పంప్ ఆఫ్ చేసుకొని ఒక 5 to 10 minutes water అయితే పంపించండి. అలా చేయడం వల్ల dripలో ఏమన్నా మందు మిగిలినా కానీ అదైతే టోటల్ ఈ పైప్స్లో ఉంటుంది కండి, ఆ మందు అంతా అయితే కిందికైతే వచ్చేస్తుంది. అలా పొలానికైతే చాలా మంచిగా అయితే పనిచేస్తుందండి. ఓకే అండి, ఈ వీడియో వచ్చేసి ఇంతే. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఫటాఫట్స్ అయితే కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి.